Hello everyone, welcome back to the channel. అందరూ ఎలా ఉన్నారు, ఏం చేస్తున్నారు? నాతో కమెంట్స్లో షేర్ చేసుకోవడం మర్చిపోవద్దు. మేమైతే బాగున్నాం. ఈ రోజు వీడియో ఒక మంచి రెసిపీతో స్టార్ట్ చేస్తున్నాను. ఇది ఆల్ మిక్స్డ్ కర్రీ అన్నమాట. అంటే ఇంట్లో అన్ని కొన్ని కొన్ని వెజిటేబుల్స్ ఉండిపోయాయి. సో అన్ని కలిపి మామిడికాయ వేసి ఒక మిక్స్డ్ వెజ్ కర్రీ లాగా ప్రిపేర్ చేస్తున్నా. ఫస్ట్ అయితే స్టవ్ ఆన్ చేసి పాన్ పెట్టుకొని అందులో కొంచెం ఆయిల్ యాడ్ చేసుకోవాలి. ఆయిల్ వేడైన తర్వాత ఆవాలు, జీలకర్ర, గ్రీన్ చిల్లీస్, ఆనియన్ యాడ్ చేసి అంతా బాగా ఫ్రై చేసుకోవాలి గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు. ఆ తర్వాత టొమాటో పీసెస్ యాడ్ చేసి కొంచెం పసుపు వేసి దగ్గరికి మగ్గనివ్వాలన్నమాట. టొమాటో మగ్గిన తర్వాత అల్లం వెల్లుల్లి పేస్ట్, కరివేపాకు యాడ్ చేసుకోవాలి. అవి కొంచెం పచ్చివాసన పోయేంత వరకు ఫ్రై చేసిన తర్వాత కట్ చేసి పెట్టిన వెజీస్ యాడ్ చేస్తున్నా. ఇక్కడైతే నేను పిక్కలు అంటారు కదా, సో అవి, బంగాళదుంప, వంకాయ, ఇంకా ములంకాడ యాడ్ చేశాను. ఇప్పుడు ఇవన్నీ కలిసేటట్టు మిక్స్ చేసుకొని మూత పెట్టేయండి. సో that ఆ ఆయిల్లోనే మొత్తం వెజీస్ అన్ని మగ్గుతాయి. వన్స్ కొంచెం అలా మగ్గిన తర్వాత అప్పుడు వాటర్ యాడ్ చేసుకోవాలి. కన్సిస్టెన్సీకి తగ్గట్టు వాటర్ యాడ్ చేసి ఈ వెజిటేబుల్స్ అన్ని బాయిల్ అయినంత వరకు లో ఫ్లేమ్లో పెట్టి కుక్ చేసుకోవాలి. వన్స్ వెజ్జీస్ అన్ని ఒక eighty to ninety percent cook అయిన తర్వాత అప్పుడు ఇందులోని రుచికి సరిపడా ఉప్పుతో పాటు కారం కూడా యాడ్ చేసుకోవాలి. మీరు కావాలంటే ఇందులోని గరం మసాలా, ధనియా పౌడర్ లాంటివి కూడా యాడ్ చేయొచ్చు. కాకపోతే నేను సింపుల్ గా ప్రిపేర్ చేశాను. ఇగోండి చూసారు కదా, రుచికి సరిపడా ఉప్పు కారంతో పాటు ఇక్కడైతే మామిడికాయ ముక్కలు కూడా యాడ్ చేస్తున్నాను. ఇది వచ్చేసి ఒక చిన్న మీడియం సైజ్ మామిడికాయల్ని చిన్న పీసెస్ గా కట్ చేశాను అనమాట. మామిడికాయ ముక్కలు వేసిన తర్వాత కొంచెం గ్రేవీ కావాలని చెప్పేసి వాటర్ యాడ్ చేశాను. ఇది ఒక టెన్ టు ఫిఫ్టీన్ మినిట్స్ పాటు బాయిల్ చేసుకుంటే సరిపోతుంది. మొత్తం వెజ్జీస్ అన్ని కూడా మెత్తగా ఉడికిపోతాయి. ఇంకా లాస్ట్ లోని కరివేపాకు, కొత్తిమీరతో గార్నిష్ చేసుకుంటే అంతే, వేడివేడి మిక్స్డ్ వెజ్ కర్రీ రెడీ. ఇది ప్లెయిన్ వైట్ రైస్ లేకపోతే చపాతీ, రోటీ, నాన్ are పుల్కా దేనితోనైనా బాగుంటుంది. మీ దగ్గర ఉన్న వెజీస్తో ఒకసారి ట్రై చేయండి. ఇందులో కావాలనుకుంటే మీరు క్యారెట్, బీట్రూట్, కాలీఫ్లవర్, క్యాబేజ్ ఇలాంటివి కూడా యాడ్ చేయొచ్చు. ఇంకా ఆ రోజు మధ్యాహ్నం లంచ్కి ఇలా సింపుల్గా మిక్స్డ్ వెజ్ కర్రీ ప్రిపేర్ చేశాను. ఆ తర్వాత నుంచి నాకు హెల్త్ బాగాలేదన్నమాట. ఏం కాదులేండి, every girl will face this situation. ఈసారి స్టమక్ పెయిన్ ఎక్కువ ఉండే, దానివల్ల మా హస్బెండ్ హెల్ప్ తీసుకోవాల్సి వచ్చింది ఒక వన్ టూ డేస్ వరకు. రోజు నైట్ డిన్నర్లోకి స్పెషల్గా అంటూ ఏం కుక్ చేయలేదన్నమాట. ఇంట్లో ఎగ్స్ ఉన్నాయి. ఆయనేమో ఆఫీస్ నుంచి వచ్చిన తర్వాత ఎగ్ బుజ్జి లాగా చేస్తా అన్నారు. నేను ఇంకా ఏం లేదు, జస్ట్ రైస్ పెట్టేశాను అనమాట. ఆయన ఇంకా అండా బుజ్జి ప్రిపేర్ చేస్తున్నారు. సో చూసారు కదా ఆయన వేలో అండా బుజ్జి ఎలా ప్రిపేర్ చేశారు అని. తను చాలా సింపుల్ గా కుక్ చేస్తారు, కాకపోతే టేస్ట్ నేను చేసిన దానికన్నా చాలా బాగుంటది. నాకు ఆయన చేసిన అండా బుజ్జి కానీ లేకపోతే బిర్యానీ ఆర్ మటన్ అయితే ఇంకా చెప్పాల్సిన అవసరం లేదు. నెక్స్ట్ టైం ఎప్పుడైనా రెసిపీ మీతో కూడా షేర్ చేస్తాను. సో ఇదిగోండి ఆయన చేసిన అండా బుజ్జి.
ఆ రోజు నైట్ డిన్నర్కి అయితే మా హస్బెండ్ హెల్ప్ తీసుకున్నాను. సో ఇది హోలీ రోజు మార్నింగ్. యాక్చువల్గా అయితే నాకు సెలబ్రేట్ చేసుకోవాలన్న ప్లాన్ ఏమీ లేదు. కాకపోతే ఆల్ ఓవర్ సడన్ ఒక ఐడియా వచ్చింది. జస్ట్ అలా పసుపు రాసినా సరే హోలీ అవుతుంది కదా అనుకున్నాను. సరేలే అని ఆ ప్లాన్ని ఇంప్లిమెంట్ చేసా. ఇంకా బాగా సెలబ్రేట్ చేసుకోవచ్చు. కాకపోతే నాకు ఆ టైంలో అస్సలు హెల్త్ బాగాలేదు. ఇప్పుడు నేను తన్ని పిలుస్తున్నా సరే నాకు ఏమాత్రం బాగాలేదేమో అని టెన్షన్తోనే వచ్చారు. నేను ఇలా ప్లాన్ చేశానన్న విషయం ఆయనకి అసలు తెలియదు. అండ్ వీడియో షూట్ చేస్తున్నానని అంతకన్నా తెలియదు. సరే ఇంకా let's surprise him. And ఆయన ఎలా రియాక్ట్ అయ్యారో కూడా చూసేయండి.
నానా
మా
ఎక్కడున్నావు?
చెప్పు. వస్తుంది. ఏంటి చెప్పు మీ అమ్మకి?
Yeah, happy Holi. No. Colours లేవు కదా.
నీకు చెప్పు. ఆ?
అది
చెప్తా చెప్పు.
నేను ఇలా ప్లాన్ చేశానన్న విషయం మా అత్తగారికి తెలుసు. తనకే చెప్పానన్నమాట, ఒకసారి గోపిని పిలవండి అని. సో మా అత్తగారు పిలిస్తే మొత్తానికి ఆయన రియాక్షన్ ఎలా అయిందో చూసారు కదా. సో ఇంకా అలా చిన్నగా హోలీ సెలబ్రేట్ చేసుకున్నాము. నెక్స్ట్ ఆ తర్వాత నుంచి నాకు బాగాలేదనమాట. ఇంకా అమ్మ వాళ్ళకి కాల్ చేసి రమ్మని చెప్పాను. నాకు నార్మల్ గా జలుబు చేస్తేనే మా నాన్న భయపడతారు. అలాంటిది కొంచెం హెల్త్ బాగాలేదు రండి అని చెప్పేసరికి నెక్స్ట్ మినిట్ మా నాన్న నా కళ్ళ ముందు ఉంటారనమాట. అంత భయం, పిచ్చి, ప్రేమ అని మేమంటే మా నాన్నకి చాలా ఇష్టము. నాకు తెలిసి ఇంత అన్కండిషనల్ లవ్ ఏ ఫాదర్ తన గర్ల్ కి చూపించరేమో. But I'm lucky and blessed to have such kind of a father to me. వాళ్ళు వచ్చేసరికి వీలైనంత వరకు పనులన్నీ చేసుకున్నాను. కాకపోతే ఇలా బట్టలు డాబా మీదకి తీసుకురావడం అది చేయలేను అనమాట. సో ఆ పనంతా పెండింగ్ ఉంచానని చెప్పేసి వాళ్ళు ఇంకా రాగానే నేను పెండింగ్ పెట్టిన వర్క్ అంతా చేస్తున్నారు.
విఘ్నేష్.
ఏంది? ఏమైంది?
వైట్గా ఉండాలి హ్యాండ్. నిలమని పెట్టాలి.
ఇంకా అదే రోజు ఎలక్ట్రికల్ డిపార్ట్మెంట్ నుంచి ఎవరో వచ్చారు. ఏమంటే ఈ మొత్తం కరెంట్ వైర్స్ కి ఈ చెట్లు అడ్డొచ్చేస్తున్నాయంట. సో ఎల్లో కలర్ ఫ్లవర్స్ చెట్టు ఇంకా వేప చెట్టు సగం వరకు కొట్టేశారు. ఈ ఊరు మొత్తంలో ఇలా కరెంట్ వైర్స్ కి అడ్డొచ్చిన చెట్లన్నీ త్రీ మంత్స్ కి ఒకసారి కొట్టేస్తూ ఉంటారంట. అయ్యయ్యో అనిపించింది, because ఆ పచ్చని చెట్ల నీడ కింద చాలా హాయిగా ఉండేది. కానీ ఇలా చెట్లని కొట్టేసరికి నీడన్న మాటే లేదు, మొత్తం ఎండొస్తుంది. అండ్ చూడ్డానికి కూడా ఏదో బోస్ పోయినట్టు అయిపోయింది. ఇంకా తర్వాత ఒక రోజు నైట్ మా హస్బెండ్ ఆఫీస్ నుంచి ఇంటికి వచ్చిన తర్వాత ఇద్దరం కలిసి షాపింగ్ కి వచ్చాము గాజువాక లక్కీకి. ఏమంటే ఆ నెక్స్ట్ డే మా అమ్మ వాళ్ళది యానివర్సరీ. ఎప్పుడు వాళ్ళకి ఏదో ఒకటి గిఫ్ట్ చేస్తూ ఉంటాను, కాకపోతే ఈ ఇయర్ నాకు గుర్తులేదు, ముందు రోజు నైట్ గుర్తొచ్చింది. ఇంకా సడన్ గా మా హస్బెండ్ కి చెప్తే తీసుకొని వెళ్ళారనమాట. సో వాళ్ళిద్దరికి కొంచెం షాపింగ్ చేశాను. ఈ ఇయర్ తో మా డాడీ వాళ్ళకి మ్యారేజ్ అయ్యి ఫార్టీ వన్ ఇయర్స్ అవుతుంది. వాళ్ళు రౌండ్ the clock ఒక లైఫే చూశారు. వాళ్ళ జర్నీలో ఎన్ని సాక్రిఫైసెస్ చేసి ఉంటారు. ఒకరి మీద ఒకరికి అండర్స్టాండింగ్ కానివ్వచ్చు, the bond which they maintain, అది ఎవరం చేయలేము, because they were still a young couple you know. సరే, అమ్మ వాళ్ళ యానివర్సరీ గురించి నేను పెద్దగా ఏం షేర్ చేయలేదండి, because నేనేం సెలబ్రేట్ చేయలేదు ఈ ఇయర్, నాకు హెల్త్ బాగలేకపోవడం వల్ల. తీసుకొచ్చిన గిఫ్ట్స్ బుజ్జి బంగారం చేత అమ్మ వాళ్ళకి ఇప్పించేశాను అంతే. ఈ మధ్య కాలంలో ఏం షేర్ చేయాలన్నా సరే ఒకటికి రెండు సార్లు మా హస్బెండ్ ని మా ఫాదర్ ని అడుగుతున్నాను. వాళ్ళు ఓకే అంటేనే షేర్ చేస్తున్నా, because ఎంత పాజిటివ్ గా ఆలోచించినా ఎక్కడో ఒక దగ్గర నెగిటివ్ ఉంటుందన్నమాట. ఆ లేనిపోని డిస్టర్బెన్సెస్ మాకు ఇష్టం లేదు, అందుకని చెప్పేసి వాళ్ళ పర్మిషన్ అడిగి అప్పుడు షేర్ చేస్తున్నాను. ఇంకా ఆ రోజు రెడ్ మూన్ డే అనుకుంటాను, సో మంచిగా రెడ్ మూన్ వచ్చిందని వీడియో షూట్ చేసా. అండ్ ఇది ఆ నెక్స్ట్ డే సండే అనుకుంటా. మార్నింగ్ ఇంకా బ్రేక్ఫాస్ట్ లోకి ఇడ్లీ అలాంగ్ విత్ పల్లీ చట్నీ ప్రిపేర్ చేస్తున్నాను. పల్లీ చట్నీకి కావాల్సిన తాలింపు అంతా పెట్టేసి ఇప్పుడు నేను మా హస్బెండ్ బయటకు వెళ్దాం అనుకుంటున్నాం.
वो भी अच्छा था।
ఉమ్.
అమ్మ చూసావా పాపం దాన్ని చూసే వెళ్ళిపోతుంది. ఏయ్ పొట్టిలే.
దా దా.
ఇంకిగోండి, మేమైతే గాజువాక మార్కెట్ కి వచ్చాము. ఎవ్రీ టూ వీక్స్ కి ఒకసారి ఇక్కడికి వస్తామన్నమాట. ఒకేసారి కావాల్సిన థింగ్స్ అన్ని కూడా ఆల్మోస్ట్ ఒక ఫిఫ్టీన్ డేస్ కి సరిపోయేటట్టు తీసుకువెళ్తాను. ఫస్ట్ వీక్ అంతా కూడా ఆకుకూరలు కుక్ చేస్తా, ఆ తర్వాత రిమైనింగ్ డేస్ అన్ని కూడా వెజీస్ కుక్ చేస్తూ ఉంటాను. చూసారు కదా, ఈసారి కూడా చాలా ఆకుకూరలు తీసుకున్నాను. అవన్నీ చూసిన తర్వాత మా ఆయన అడిగిన ఒకటే ఒక మాట ఏంటంటే, నేను నీకు మనిషిలా కనిపిస్తున్నానా మేకలా కనిపిస్తున్నానా, అన్ని ఆకుకూరలు తీసుకున్నావేంటి అన్నారు. ఆకుకూరలు నిజంగా హెల్త్ కి చాలా మంచిదండి. మనం డైలీ తీసుకోకపోయినా ఎవ్రీ ఆల్టర్నేట్ డే ఆకుకూర తీసుకోవడం మంచిది. నేను వీళ్ళకి స్లోగా అలవాటు చేస్తున్నాను. Touch wood every alternate day cook చేసినా సరే వీళ్ళు ఇష్టంగా తినగలుగుతున్నారు. ఆకుకూరలు తీసుకురావడం, ప్రిజర్వ్ చేయడం ఇంపార్టెంట్ కాదండి, అది కరెక్ట్ వేలో కుక్ చేస్తున్నామా లేదా అనేది చాలా ఇంపార్టెంట్. వీలైతే నేను మీకు నెక్స్ట్ వీడియోస్లో చూపిస్తాను నేను ఆకుకూరలతో ఏ రెసిపీస్ ప్రిపేర్ చేస్తున్నాను అని. తీసుకొచ్చిన వెజ్జీస్ అన్ని ఎక్కడికక్కడ సాగ్రిగేట్ చేస్తున్నా. ఈ లోపు అమ్మ నా కోసమని సోడిపిండి పిట్టు ప్రిపేర్ చేసింది. ఇది నడుం బలానికి కానివ్వచ్చు, ఓవర్ బ్లీడింగ్ ని కంట్రోల్ చేస్తుంది అనమాట. రెసిపీ ఆల్రెడీ నేను ఒక సిక్స్ ఇయర్స్ బ్యాక్ షేర్ చేశాను. ఇన్ కేస్ ఎవరికైనా కావాలనుకుంటే చెప్పండి, నేను లింక్ ఇస్తా. తీసుకొచ్చిన వెజీస్ అన్ని కూడా ఎక్కడికక్కడ నీట్ గా అరేంజ్ చేసి పెట్టేశాను. ఈ రోజు లంచ్ కి మటన్ కర్రీ కుక్ చేస్తా అన్నారు. సరే అని కావాల్సిన ఆనియన్స్, టొమాటోస్ కట్ చేసి ఇస్తున్నా. ఫస్ట్ అయితే ఆనియన్స్ కట్ చేసేసా. ఆ తర్వాత టొమాటోస్ ఇచ్చే లోపు ఇక్కడ చూసారా ఎలా ఆడుకుంటున్నానో. నాకు తెలిసి ఎర్లీ ట్వంటీస్ కిడ్స్ ఈ గేమ్ ప్రతి ఒక్కరు స్కూల్లో ఆడే ఉంటారు. ప్లాంక్ దొరికితే చాలు ఇలా చుట్టూ తిప్పుకుంటూ ఆడుకునే వాళ్ళం. టీచర్స్ చూస్తే తిట్టేవారు, అయినా సరే ఆట ఇంపార్టెంట్ బిగ్లు అన్నట్టు ఆడుకుంటూ ఉండేవాళ్ళం అనమాట. సో చాలా రోజుల తర్వాత నాకు ఈ చాపింగ్ బోర్డ్ అలా ప్లాంక్ లా కనిపిస్తే ఆడుకుంటున్నా. లోపు మా ఆయన టొమాటోస్ తీసుకొచ్చారు. సో మంచిగా చాప్ చేసి ఇస్తే ఆయన మటన్ కర్రీ ప్రిపేర్ చేసేస్తారు. యాక్చువల్ గా అయితే రెసిపీ షూట్ చేద్దాం అనుకున్నా, కానీ ఏముందిలే జస్ట్ నార్మలే కదా, నాకు కూడా కడుపు నొప్పి వస్తుంది, ఎందుకు వచ్చిన రిస్క్ అని చెప్పేసి షూట్ చేయలేదు. బట్ మటన్ కర్రీ టేస్ట్ అయితే ఎక్సలెంట్ వచ్చిందబ్బా, చాలా బాగుంది మటన్ కర్రీ. నేను వీలైతే ఎప్పుడైనా నెక్స్ట్ వీడియోస్లో షేర్ చేస్తా. ఇంక ఇదైతే Sunday evening around six thirty అలా అవుతున్నట్టుంది. మేము ఇంకా గాజువాక సిఎంఆర్ సెంట్రల్ కి వచ్చాము. నేను, మా హస్బెండ్, బుజ్జి బంగారం, అమ్మ నలుగురం వచ్చామన్నమాట. డాడీ ఇంకా మా అత్తగారు ఇంట్లోనే ఉన్నారు.
ఇలాంటి చిన్న చిన్న బ్రేక్స్ మనకే కాదండి, పిల్లలకి కూడా చాలా ఇంపార్టెంట్. Because వాళ్ళు ఎంతకని ఇంట్లో ఆడుకుంటారు, ఆర్ ఎల్స్ ఫ్రెండ్స్ తో ఆడుకుంటారు, ఓకే. కాకపోతే ఇలా కొంచెం సోషలైజ్ అయ్యారనుకోండి, what is good, what is bad, ఎట్లా బిహేవ్ చేయాలి నలుగురిలోని, నలుగురు ఎలా మాట్లాడతారు, how to handle the tantrums or how to face the society అనేది వాళ్ళకి క్లియర్ గా అర్థమవుతుంది. నేనైతే స్పెషల్లీ వీడిని అట్లీస్ట్ త్రీ మంత్స్కి ఒకసారో లేకపోతే సిక్స్ మంత్స్కి ఒకసారో బయటికి తీసుకువెళ్తూ ఉంటాను. బయటికి తీసుకువెళ్తే సోషలైజ్ అవుతారు కదా అని చెప్పేసి ప్రతిరోజు తీసుకువెళ్ళిపోయామనుకోండి, వాళ్ళకి దాని వాల్యూ తెలియదు, ఏముందిలే జస్ట్ నార్మలే కదా అనుకుంటారు. వియాన్ బాబుని సిఎంఆర్ సెంట్రల్ కి తీసుకొని వెళ్ళక ఆల్మోస్ట్ త్రీ మంత్స్ అవుతున్నట్టుంది. అమ్మ వాళ్ళ ఇంటి దగ్గర ఉన్నప్పుడు ఎప్పుడో ఒకసారి తీసుకెళ్ళినట్టు గుర్తు, మరి ఏమో యా సంక్రాంతి టైంలో తీసుకెళ్ళాను అనమాట. ఆ తర్వాత మళ్ళీ ఇప్పుడే తీసుకొని వెళ్ళడము. ఇలా బయటికి తీసుకువెళ్ళినప్పుడు మాత్రం వియాన్ అయితే ఎంతైనా ఆడుకుంటాను మమ్మీ అని అడుగుతాడు. అందుకని చెప్పేసి ఈ టైంలో ఎటువంటి రిస్ట్రిక్షన్స్ పెట్టను, వాడు ఏ గేమ్ ఆడతానంటే ఆ గేమ్ ఆడిస్తామన్నమాట. ఇంటికి వచ్చిన తర్వాత ప్రతి ఒక్క గేమ్ గురించి చెప్పి దాని యొక్క కాస్ట్ కూడా వాడికి చెప్తాను. నువ్వు ఈ గేమ్ ఆడావు కదా నాన్న, దానికి ఇంత కాస్ట్ అయ్యింది, మొత్తం ఓవరాల్ గా మనం ఇంత ఖర్చు పెట్టామని. ఇలా చెప్పడం వల్ల వాళ్ళకి మనీ వాల్యూ తెలుస్తుంది. అండ్ మోర్ ఓవర్ వాళ్ళు ఏ గేమ్ ఆడాలి ఏ గేమ్ ఆడకూడదు అనేది ఒక ఐడియా వచ్చేస్తుంది అనమాట. అయ్యయ్యో నేను ఈ గేమ్ కి ఇంత కాస్ట్ పెట్టానా, నెక్స్ట్ టైం ఈ గేమ్ ఆడను అన్న రియాలిటీ వాళ్ళకి అర్థమైపోతుంది. ఇలా ప్రతిదీ వాళ్ళకి ట్రైన్ చేయాలండి. అండ్ ఈ ట్రైన్ చేసే బాధ్యత స్పెషల్లీ పేరెంట్స్ they. అలా ట్రైన్ చేస్తేనే వీళ్ళకి ప్రతి ఒక్క దాని గురించి వాల్యూ తెలుస్తుంది. వాల్యూ లేని చోట వాళ్ళు రెస్పెక్ట్ కూడా ఇవ్వరు కదా, అది whatever the situation it may be. కాబట్టి జాగ్రత్తగా ట్రైన్ చేసుకుంటూ ఉండడమే, మరీ ఎక్కువ స్ట్రిక్ట్ గా ఏం అవసరం లేదు. నేనైతే ఇలా సిఎంఆర్ కి తీసుకెళ్తానా, మంచిగా ఆడిచ్చేస్తాను, వాడికి నచ్చిన గేమ్స్ అన్ని ఫుల్ గా ఆడుకున్నానా అని. ఆ రోజు ఇంకేమన్ను ఆ నెక్స్ట్ డే స్లోగా చెప్పడం స్టార్ట్ చేస్తానన్నమాట. సో ఈ గేమ్ ఆడవు కదా నాన్న, దీనికి ఇంత కాస్ట్ తీసుకున్నారు నాన్న, మరి అది ఎక్కువ తక్కువ అని మాట్లాడుతూ ఉంటా. సో ఆ కన్వర్జేషన్ లోనే వాడికి ఒక క్లారిటీ వచ్చేస్తుంది, నాకు ఒక క్లారిటీ వస్తుంది.
రోజు డ్రైవ్ చేసి ఇక్కడ ఇక్కడ డ్రైవ్ చేసి కారు.
ఎప్పుడు ఇలా వైజాగ్ లో సిఎంఆర్ కి వెళ్ళినా సరే mom and son time spend చేసేవాళ్ళం. కానీ ఈసారి కొంచెం డిఫరెంట్ గా డాడ్ అండ్ సన్ టైం అనమాట. మంచిగా ఇద్దరు కాసేపు ఆడుకున్నారు. And I love watching both of them playing games. మంచిగా ఆడుకున్న తర్వాత వాళ్ళ నాన్న ఇక్కడ ఒక గేమ్ చూసారనమాట. యాక్చువల్ గా అయితే ఈ గేమ్ గురించి నేనే మా ఆయనకి చెప్పాను. సరే ఒకసారి ట్రై చేస్తా అన్నారు. ఫస్ట్ టైం ట్రై చేశారు, రాలేదు. ఎందుకు రాదు అని చెప్పేసి ఒక నాలుగైదు సార్లు ట్రై చేశారండి. లాస్ట్ ఇంకా మా ఆయనకి సినిమా అర్థమైపోయింది, ఓకే ఇది ఎంత గింజుకున్నా రాదు అని. అలా కాసేపు గేమ్ జోన్ లో టైం స్పెండ్ చేసిన తర్వాత కొంచెం స్నాక్స్ లాగా అలా తినేసి ఇంటికి వెళ్ళిపోయాము.
సో ఇలా ఒక వన్ వీక్ పాటు నాకు హెల్త్ బాగాలేకపోయింది పక్కన పెట్టేస్తే మంచి ఫ్యామిలీ టైం స్పెండ్ చేశాము. అదే బిట్స్ అండ్ పీసెస్ గా వ్లాగ్ లో షేర్ చేశాను. హోప్ ఈ వీడియో మీకు నచ్చిందని అనుకుంటున్నా. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే like, share, comment and please to subscribe to the channel. Don't forget to press the bell icon for more videos. So ఇదండి ఇవాల్టి వీడియో. మళ్ళీ నెక్స్ట్ వీడియోలో కలుద్దాం. అంతవరకు టేక్ కేర్ అండ్ బాయ్.